హాయ్ హలో నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Baleno మారుతి Baleno రెండు వేల పదిహేను మోడల్ అండి. క్రిస్మస్ బంపర్ ఆఫర్తో తీసుకొచ్చినామండి. వెహికల్ వచ్చేసి క్రిస్మస్ బంపర్ ఆఫర్. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మారుతి Baleno రెండు వేల పదిహేను మోడల్ అండి. జీటా వేరియంట్, టాప్ ఎండ్. దీనికి వచ్చేసి రిమోట్ కీ కూడా వస్తుందండి. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మీకు ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. డీజిల్ వెహికల్, మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు దాకా మైలేజ్ కూడా వస్తుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా వచ్చేసి మీకు జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ అనేది వస్తుందండి. లేకపోతే మాత్రం నలభై యాభై వేలు మాత్రం కట్టుకోవాలి. కావాలంటే మాత్రం సిబిల్ బాగుంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ మండలంలో ఉన్నా కూడా మీకు లోన్ కూడా సిబిల్ బాగుంటే లోన్ కూడా వచ్చేసి మీకు జీరో డౌన్ పేమెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కు మాత్రం పనిచేయదండి. వెహికల్ అనేది ఒకసారి చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తే ఒకసారి చూడండి, చూసుకోవచ్చు. రైట్ సైడ్ ఇది చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు, రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చు, అలాయ్ వీలు చూసుకోవచ్చు, టైర్ కూడా రూఫ్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్ వచ్చేసి సెన్సార్లు కూడా వస్తాయని చూసుకోవచ్చు. లాకు అన్లాక్ అవుతాయి దీంతో సెన్సార్ ఇది. ఇది వచ్చేసి ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు చూసుకోవచ్చు సీట్లు కూడా చూసుకోవచ్చు. సీట్లు కూడా లెదర్ సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. Power window, left side door కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్ ఉన్నది. పవర్ విండో చూసుకోవచ్చు, వెనకాల సీట్లు కూడా చూసుకోవచ్చు. బ్యాక్ వైపరు, ఇది కూడా డోర్ చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది.
ఇగో ఇక్కడ కూడా సెన్సార్ చూసుకోవచ్చు. ఇది కూడా డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు. పవర్ విండోస్, సెంటర్ లాక్ వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది వచ్చేసి mirror folder, auto mirror folder. మీకు కీ కూడా చూసుకోవచ్చు. Push start button, air bag, driver air bag, steering audio control, Bluetooth connecting, auto climate A C చూసుకోవచ్చు. Auto climate A C, company inbuilt music system వచ్చేసి passenger air bag, five speed manual gear. ఒకసారి రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ ఒకసారి చూస్తా, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూసుకోవచ్చు. తొంభై నాలుగు వేల ఆరు వందల ఎనిమిది వందల ఎనభై ఒకటి అండి రీడింగు వచ్చేసి చూసుకోవచ్చు. పుష్ స్టార్ట్ బటను. ఒకసారి ఏసీ కూడా ఆన్ చేద్దాం. వెహికల్ స్టార్ట్ అయిపోయింది, చూసుకోవచ్చు. ఏసీ కూడా ఆన్ అయింది. చిల్ అంటే చిల్ వస్తుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తాయి. నాలుగుకి నాలుగు టైర్లు కొత్తగా ఉన్నాయి. వెహికల్ వచ్చేసి మీకు స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, ఇన్పి కంపెనీ ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. డీజిల్ వెహికల్ మారుతి Baleno రెండు వేల పదిహేను మోడల్ అండి. మీకు సిబిల్ బాగుంటే మీరు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా ఏ మండలంలో ఉన్నా కూడా లోన్ కూడా మీకు వచ్చేసి లోన్ కూడా వచ్చేసి మీకు దాదాపుగా జీరో డౌన్ పేమెంట్లో కూడా రావచ్చు. కాకపోతే మాత్రం ఒక నలభై యాభై వేలు తెచ్చుకుంటే సరిపోతుంది. వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. ఇది వచ్చేసి మీకు మారుతి Baleno రెండు వేల పదిహేను డీజిల్ వెహికల్, జీటా వేరియంట్ అంటే దీనికి పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది. దీని రేట్ వచ్చేసి కేవలం క్రిస్మస్ బంపర్ ఆఫర్తోని నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాము. డీజిల్ వెహికల్ మీకు మైలేజీ ఇరవై ఐదు మైలేజ్ కూడా వస్తుందండి. కేవలం లీటర్కు ఇరవై ఐదు, ఇంకా పైన వస్తుంది కానీ ఇరవై ఐదు మైలేజ్ చెప్తానా, పక్కా ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. రీడింగ్ వచ్చేసి తొంభై నాలుగు వేల కిలోమీటర్ తిరిగిందండి. దీని రేట్ వచ్చేసి కేవలం నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, అవసరం అనుకుంటే మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ అన్న టెస్ట్ చేసుకోరి, ట్రాల్ చూసుకోరి, మీకు నచ్చని వెహికల్ తీసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు కూడా ఇస్తాను, వాటికి కాల్ చేయండి. Okay friends, right.